హాయ్ హలో అండి, welcome to our channel. ఎక్కడైతే మా పిల్లల్ని తీసుకుని మేమైతే mallకి వెళ్ళాము. సో అందరికీ తెలుసు, సిటీలో mallకి వెళ్ళారు అంటే కార్డ్ తీసుకుంటారు. ఆ కార్డ్ తీసుకున్నప్పుడు ఆ కార్డ్ని యూజ్ చేసి ఇలా అయితే ఎక్కిస్తారండి. సో ఇద్దరు చిన్నవాళ్ళు కాబట్టి మేమిద్దరిని ఒక దానిలోనైతే ఎక్కిచ్చేసాము. ఒకటి మా బావగారు వాళ్ళ పాప, ఇంకోటి మా బాబు అనమాట. సో అలా కార్డుకి పాయింట్స్ అయితే కట్ అవుతూ ఉంటాయండి. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే విషయం. సరదాగా వాళ్ళైతే కొంచెం సేపు ఎంజాయ్ చేశారు. ఫస్ట్ అయితే ఫైవ్ హండ్రెడ్ రీఛార్జ్ చేసాం మేము. మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంకో ఫైవ్ హండ్రెడ్ రీఛార్జ్ చేసామండి. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అంటే ఒక్కసారికే ఫైవ్ హండ్రెడ్ అయిపోయినాయా అని అంటే, యాక్చువల్గా మేము బొమ్మలు పిక్ చేస్తారు కదా, అది కూడా తీసాము. దానికోసమని వెంట వెంటనే అయిపోయినాయి అండి ఒక ఫైవ్ హండ్రెడ్ అందుకోసమని. సో నెక్స్ట్ ఫైవ్ హండ్రెడ్ ఈ బాల్స్ అవి ఆడారు కదా, బాల్స్ ఆడడానికి అది తీసుకువెళ్ళాను. One hour one hour play చేయొచ్చు అనమాట పిల్లలు. సో దానికోసం మిగతా అమౌంట్ అయితే ఖర్చు పెట్టాం. ఇంకా కొంచెం బ్యాలెన్స్ అయితే ఉంది. బట్ పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారండి వీకెండ్లో. ఇలాగా నాకు పిజ్జా తినాలనిపించినప్పుడు ఎక్కువ అమౌంట్ ఖర్చు పెట్టి తినడం అవసరమా అనిపించినప్పుడు పిజ్జా బే బేస్ అయితే నేను డీమార్ట్ నుండి కొని తెచ్చుకుంటానండి వచ్చినప్పుడు. అప్పుడు డెఫినెట్గా పిజ్జా బేస్ని నేను ఇలాగైతే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. కొంచెం క్రిస్పీగా వచ్చింది నాది పిజ్జా బేస్. ఏదైనా కొనుక్కున్నది వేరు, బట్ ఇది వేరు. అలానే యాక్చువల్గా పిజ్జా బేస్ మీద ఈ పన్నీరు, చీజ్, క్యాప్సికమ్, టమోటా ఇవన్నీ వేసేసి అయితే నేను పెట్టానండి. కుక్కర్ కుక్కర్ కాదు, జస్ట్ ఒక పాన్ లాంటి దానిలో పెట్టి మూత అయితే క్లోజ్ చేశాను అనమాట. ఇలా కింద ఏమో ప్లేట్ అన్నది పెట్టాను. కొంచెం ఫస్టే ప్రీహీట్ చేసించానండి, దాని తర్వాత అయితే క్లోజ్ చేశాను. ఇంకా ఇదైతే హోలీ టైంలో అనమాట. నా డ్రెస్ ఎలా ఉన్నదన్న చెప్పండి. లెవెన్ హండ్రెడ్ అయితే పడింది కాస్ట్. కానీ సమ్మర్లో మంచి కంఫర్టబుల్గా అనిపించింది నాకు, మంచి కాటన్ క్లాత్ అనమాట. అప్పుడు ఒక రెండు చిన్న మూడు ఫంక్షన్స్ అవి జరిగితే కూడా నేను ఇంక అప్పుడు ఈ డ్రెస్సే వేసుకుని అయితే వెళ్ళానండి. కలర్స్ అయితే యాక్చువల్గా నేను తీసుకోలేదు, మా ఎదురుగుండా పిల్లలు ఆడడానికి తీసుకుంటే నేను వాళ్ళ దగ్గర అడిగి తీసుకుని వీడియో చేయడం కోసం అయితే తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా నాకు కలర్స్ అంటే చాలా ఇష్టం, కానీ ఇంత లైట్ కలర్ మీద కలర్స్ ఒక్కసారి ఓపెన్ చేసిన నేను కొంచెం అంటిందంటే ఇంకా ఇదేంటి ఇది అయిపోద్ది అని చెప్పేసి నేనైతే ప్యాకెట్ ఎక్కడా ఓపెన్ చేయలేదండి కలర్. నేను ఇదన్నీ చాలా వీడియోస్ కలిపి ఒక వీడియోలో నేను అదేంటి షేర్ చేస్తున్నానండి మీ అందరితో. ఎక్కడైతే మా బాబు నేను కలిసి కోన్ ఐస్ క్రీమ్ తెచ్చుకున్నామంటే ఇద్దరం కొట్టుకుంటాము. మా వారేమో వాడిని తినొద్దంటారు, ఇంకా వాడి కోసం మామూలు ఐస్ క్రీమ్ కొంటారు.
ఇదేంటి వాడేమో కోన్ ఐస్ క్రీమ్కి అయితే పోటీ పడుతూ ఉంటాడండి. వేలు తీసి మా బాబు మొత్తం డొల్ల చేసేస్తూ ఉంటాడు. కోన్ ఐస్ క్రీమ్ అంటే అంత కామెడీగా తింటాం ఇద్దరం కలిసి కూర్చుని. ఇంకా ఒక రోజు అయితే మా వారు పడుకున్నారు. సో అదేంటి అప్పుడు లేచేటప్పటికి ఏదన్నా స్నాక్స్ ప్రిపేర్ చేద్దాం కదా అంటే సరే స్నాక్స్ ఏముందిలే, ఆ రోజైతే నాన్ వెజ్ తినే రోజు, బట్ నాన్ వెజ్ చేసుకోలేదు కదా అని చెప్పేసి నేనైతే చికెన్ పకోడీ ప్రిపేర్ చేశానండి. సో చికెన్ పప్పు పకోడా కూడా మంచి క్రిస్పీగా అయితే చేశాను, చాలా బాగా వచ్చింది. ఎటువంటి ఫుడ్ కలర్స్ కానీ బయట కొన్న మసాలాలు కానీ ఇవి ఏమీ యూజ్ చేయనండి. అసలు ఎప్పుడు చేసినా కూడా ఇంట్లో మనకి ఇంట్లో న్యాచురల్గా ఎలా అయితే చేసుకుంటామో అలానే చేస్తాను నేను, అంతేగాని ఏవేవో మిక్స్ చేసి అయితే అస్సలు చేయను. ఫైనల్గా ఇలా ఆనియన్స్ ఇంకా లెమన్ కూడా సర్వ్ చేసి ఆయనకైతే ఇచ్చాను. టేస్ట్ అయితే చాలా బాగుందన్నారు. అఫ్ కోర్స్ నేనైతే ఆ రోజు తిన్ను కాబట్టి సో చేసిందంతా మా వారికే పెట్టానండి. ఇలా మంచిగా లేచేటప్పటికి ఇలాగైతే మంచిగా పడుకుని లేచేటప్పటికి ఎవరైనా మనకి ఏదైనా స్నాక్స్ ఇచ్చారంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. నాకైతే అదే ఫీలింగ్ అండి, నాకైతే నిజంగా అలాగే అనిపిస్తుంది. మరి మీకు అలా అనిపిస్తుందా లేదా అన్నది చెప్పండి. ఇంకా అది అయిపోయిన తర్వాత అయితే మా వారు లేచాక బయటికి వెళ్దాం ఐబ్రోస్ చేయించుకోవడానికి అని అడిగా. రెగ్యులర్గా మేము చేయించుకునే చోట అయితే తీసలేదు, బయటికి వెళ్ళవలసి వచ్చింది, చేంజ్ చేసుకున్నాను. నెక్స్ట్ డే ఊరు ప్రయాణం కూడా అయిపోయామండి. సో ఊరు సడన్గా అసలు సడన్గా వెళ్తూ ఉంటాం వస్తూ ఉంటాం, రీజన్ అయితే పెద్దగా ఏముండదు. మా బాబు అయితే కొన్ని డేస్ అక్కడ ఉంటాడు ఇంటి దగ్గర, కొన్ని డేస్ ఇక్కడ ఉంటాడు. సో మేమైతే అలా అటు ఇటు తిరుగుతూ ఉంటామండి. నైట్ అయితే మా పరిస్థితి ట్రైన్లో టూ మచ్గా ఉంటుంది. ఎప్పుడు మా వాడితో వెళ్తేనే మా వారు ఇదేంటి ఏసీది అయితే బుక్ చేస్తారండి. నార్మల్గా మేము వెళ్ళాము అంటే నార్మల్దే బుక్ చేస్తారు.
హలో అండి, ఇదేంటి welcome to our mini vlog. So ఏమని చెప్పాలనుకుంటున్నానంటే ఫుల్గా కోల్డ్ చేసింది ఐస్ క్రీమ్స్ తిని, అయినా కూడా నాకు ఏమాత్రం సిగ్గులేదండి. మళ్ళీ కూడా ఐస్ క్రీమ్ కొనుక్కు తెచ్చుకున్నాను. ఇంటికి వచ్చా అనమాట. మా మమ్మీ ఏం కావాలితే కొనుక్కో అంటే కొన్ని అడ్డమైన గడ్డి అయితే కొనుక్కొచ్చానండి. అస్తమాని ఏదో గడ్డి, యాక్చువల్గా ఇంకా గడ్డి కొనుక్కునేదాన్ని, కాకపోతే ఇక్కడ ఇంటి దగ్గర చిన్న షాపే ఉంటుంది, కొంచెం లోపలికి ఉన్న మీదట బయటికి వెళ్ళానంటే ఇంకా బోల్డ్ బోల్డ్ కొంటదండి అసలు. ఇప్పుడైతే మమ్మీ అడిగిందని సోడా లేసు ఇలాంటి గడ్డి ఇంకా చిన్నపిల్లలతనం నాకు ఏమాత్రం పోలేదండి. ఎవరో కానీ కామెంట్ కూడా చేశారు, స్టిల్ ఇప్పటికీ నాకేం చిన్నపిల్లలతనం పోలేదు. ఏ అనమాట ఇప్పటికీ నేను తినేది, మా బాబు తినే ఏజ్లో నేను తింటున్నాను ఇవన్నీ కూడాను. ఇప్పుడైతే ఏమాత్రం సిగ్గు లేకుండా ఐస్ క్రీమ్ తింటున్నానండి. ఫుల్గా కోల్డ్ అయితే ఉంది, అయినా కూడా ఏమాత్రం సిగ్గు లేకుండా ఐస్ క్రీమ్ తినడానికి సిద్ధమైపోయానండి నేను. మామూలు పిల్లని కాదు అసలు, చాలా అల్లరి పిల్ల అనమాట. ఇంట్లోకి వచ్చానంటే ఇంకా ఇష్టం వచ్చినట్టు ఇది చేస్తూ ఉంటానండి. ఇప్పుడు అదనమాట.
ఐస్ క్రీమ్ అయితే ఫైనల్గా ఇలా ఉంది ఇప్పుడైతే.
ఏంటి ఇక్కడ మా వాడు లేదు, కాంపిటీషన్గా నాతో పాటు ఐస్ క్రీమ్ తిన్నానా అని అనుకుంటున్నారా? వాడినైతే బయట హాల్లో కూర్చోబెట్టి మా మమ్మీ వాళ్ళ దగ్గర వదిలేసి నేను లోపలికి వచ్చి మంచిగా ఐస్ క్రీమ్ లాగిస్తున్నానండి. మళ్ళీ వాడు చూస్తే వాడు తింటా అన్నాడు, తింటానంటాడు. ఇప్పుడు రొంప చేసింది అసలే నైట్ టైము, ఇంకా కొంచెం రెయినీగా కూడా ఉంది అని చెప్పేసి అంతే వీడియో. Bye bye.